Hello all, welcome to my channel Parimi vlogs. Chintaluru Nookalamma అమ్మవారంటే ఇక్కడ ఫేమస్ అయిన టెంపుల్ అన్నమాట. చిన్నపిల్లల్ని తీసుకుని రాగానే వాళ్ళకి వాళ్ళు కళ్ళు తుల్లు కళ్ళు అంటారుగా, కళ్ళు అంటే అమ్మవారికి ఇష్టం. అందుకే కోడి పిల్లలతో కళ్ళుతో దిష్టి తీయిస్తారు చిన్నపిల్లలకు. తర్వాత అమ్మవారిని దర్శించుకుంటారు. చంటి పిల్లల్ని తీసుకుని తల్లులు వస్తారు. ఇంకా చూడండి ఎంతమంది వచ్చారో. ఉగాది రోజున జరుపుతారు జాతర వన్ మంత్ వరకు. ఈరోజు ట్వంటీ ఫోర్త్ డే, చాలామంది వచ్చారు. కోరికలు తీర్చే అమ్మవారు, స్వచ్ఛమైన తల్లి నూకాలమ్మ తల్లి, చాలా పవర్ఫుల్. ఇక ఇవన్నీ బొమ్మల బజారే, చాలా షాప్స్ ఉన్నాయి. ఒక లుక్ అయితే వేసేయండి.
చిన్నపిల్లల గిచ్కాయలు, షటిల్ బ్యాట్లు, క్రికెట్ బ్యాట్లు, చెస్ బోర్డులు, వీడియో గేమ్స్, చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్ రకాలు, లేడీస్ చేతి పర్సుల రకాలు లభించును. మా వద్ద ఏ వస్తువైనా కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. మా వద్ద ఏ వస్తువైనా కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే.
ఇక మా పిల్లలకు బొమ్మలన్నీ డబల్ డబలే తీసుకుంటాం, లేకపోతే పెద్ద పెద్ద యుద్ధాలు అయిపోతాయి. జస్ట్ ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది, స్లోగా ఒక్కొక్కటి కవర్ ఓపెన్ చేసి బాగానే ఆడుకున్నారు. ఇంకొక పది నిమిషాలు అలా అయ్యిందో లేదో యుద్ధాలే జరిగిపోయాయి.
అప్పుడైతే ఇది పొలగొట్టేసా సబ్బు నీళ్ళు.
నా
కారం. చెల్లి, నువ్వు ఇది తీసుకున్నది.
మా వర్ణిక నవిష అయితే చాలా బిగ్ ఫైట్ చేసుకున్నారండోయ్. అబ్బాయిలు అయితే ఆనిముత్యాలండి, అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇద్దరికిద్దరే ఎంత కుదురైన వాళ్ళు. ఇలాంటి ఆనిముత్యాలు మీ ఇంట్లో కూడా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అంతవరకు బాయ్ బాయ్.